కనబడుచున్నావు స్వామి.
నేనెవరో నోహించదను, నాలకించు.
స్వామి, అవును స్వామి. చూడు, నడువకు విడుమా నా పతిని, నడువకు విడుమా నా పతిని,
ఏయ్
నడువకు విడుమా నా పతిని,
పుడమిలో నీ సరి, పుడమిలో నీ సరి పుణ్యులు గలరే, తడవు చేయకను దయచేయుమయయో, నడువ చేయకని
జారిపోతాను.
మయయో,
తడవు చేయకను దయచేయుమయయో, చేయకని.
తడవు చేయకను దయచేయుమయయో.
నడవకు, నడుచుకుంటూ వెళుతుంటే దూరం అయిపోతున్నాను. నాకు ఆవిడ దూరంలోనే ఉన్నావు స్వామి. నడవకుంటా నా పతిని నా కొట్టకమని నిన్ను వేడుకుంటున్నాను.
నూనె నీళ్ళ సాఫ్ చేయకు, చుట్టూ తిరుగుతారు
అపరా సావిత్రి,
అందరూ.
దయామయుడవైనా
ఏలాట్లు దిగాలను చూసుడు.
గిటు సైడ్ నీళ్ళ క్యాన్.
అవును స్వామి.
నేనెవరో ఊహించజాలవా? చూడు, క్షీరాబ్దిపై తేలు శ్రీహరి పానుపు నొరిగి నానక ప్రక్క నొరుగుగాక. వేదాలు వల్లించు, వేదాలు వల్లించు విశ్వకర్త ముఖాలు నాలుగు మూడైన నగునుగాక. పరమేశ్వరుని దివ్య ప్రళయ తాండవమందు అడుగులు తప్పిన తప్పుగాక. చదువులకి వాని చదువులకి వాని మృతుకరాంచిత వీణ పలికిన పసుపుల్ పలుకుగాక. సకల లోకాల ధర్మశాసనము నమలు చేయు త్రిదివాలు వాయువుడికి నా జీవమున తీసుకొనుచు మోసుకొని పోవుచుండ యముండ నఫలా. ఆ ఆ ఆ
ఉమ్.
అపరా సావిత్రి రాజపుత్రి, చూడు, క్షీరాబ్దిపై తేలు అంటే క్షీరాబ్ది అంటే పాలా సముద్రం.
స్వామి ఏమన్నారు స్వామి? అవును స్వామి.
ఆ పాలా సముద్రములోన శేషశయ పైన శ్రీమన్నారాయణుడు పవలించి ఉంటారు. ఒకవేళ తడలు వచ్చి అట్టి పాన్పు ఒరిగినా నొక ప్రక్క నొరిగినా నీ భర్త ప్రాణము తీయక తప్పదు.
వినుతాడు. వేదాలు వల్లించు విశ్వకర్త ముఖాలు. చతుర్ముఖ బ్రహ్మ అంటే నాలుగు ముఖములు కలవాడు. అట్టి నాలుగు ముఖముల బ్రహ్మ తలలు మూడైనా నీ భర్త ప్రాణము తీయక తప్ప.
స్వామి
ప్రళయ తాండవమందు ప్రళయరుద్రుడు పరమేష్టి పరమేశ్వరుడు శివతాండవం ఆడుతుండగా అడుగులు తప్పి తాళము తప్పినా ఒకవేళ తప్పు కావచ్చు, అయినను నీ ప్రతి ప్రాణము తీయక తప్ప. చదువుల గీర్వాణి అంటే సరస్వతి దేవి వీణావాణి వాద్యం మోగుతుండగా అపశృతులు పలికినా నీ భర్త ప్రాణము తీయక తప్పలేదు. సకల లోకాల ధర్మశాస్త్రము నమలు చేయు విధివ్రాలు ఆయువుడిగిన జీవాలను తీసుకుని నీ భర్త ఆయు ఉడిగాది, నేను వచ్చాను, తీశాను, నా యమ సదనమునకు కొనిపోతున్నాను. వెలో వెలవే వెలో.
స్వామి యమధర్మరాజు
ఏమే ఏమే బస్సు నిలువు, నీకు ఇది బుద్ధి కాదే, బస్సు నిలువు, నీకు బుద్ధి కాదే, నీకు ఇది బుద్ధి కాదే, బస్సు నిలువు.
నా ముందారలేదే
బస్సు నిలువు, నీకు ఇది బుద్ధి కాదే, బస్సు నిలువు. అపరా దోవ లేదు నీకు, నీ భర్త ఆయు ఉడిగాది కాబట్టే పట్టానురా నేను ప్రాణాలు.
స్వామి వద్దు నిలువు, నీకు ఇది బుద్ధి కాదు అని పలుకుచున్నావా?
వెలో వెలో వెలో, నీకు జీవున్నది పో, బతుకో, నా వెంట ఎందుకు వస్తావే?
స్వామి
పతులు ఏ త్రోవ పోయినా
ఇతరా ఇతరా పురుషులా
స్వామి ఇతర పురుషులా వెంబాడి బోను, ఇతర పురుషులా
ఏమాడి పోను
వెంబాడి బోను, ఇతర పురుషులా
ఏమాడి పోను
పతిని విడచి నేను మరలి పోను,
పతిని విడచిన నీ వెంట రాను, పతిని విడచిన
పతిని విడచిన నీ వెంటారాను, పతిని విడచిన
నీ వెంట
పతిని విడచిన. అయ్యో స్వామి, నా భర్త నీ యొక్క కాలపాశములో ఉండి సావిత్రి యమధర్మరాజు చేతిలో ఉన్నాను, నన్ను విడిపించి దేవి అని ప్రాధాయపడుతున్నాను.
అపరా నీకు చెల్లాదు నా వెంట రాను.
నీకు చెల్లాను
రాజు మీ ముక్క మాను, రాజు మీ ముక్క
ఏ వరములు మాను
అతను మాను, రాజు మీ ముక్క. అబలా నీకు చెల్లదు.
మళ్ళీ
అయినా ఒక్క మాట, ఏమి ఎంత దూరం యతించాను, మర్వకుంటా మైమరిచిన వెను వెంట వస్తున్నది సాధ్వీలలామ.
స్వామి
అయినను ఏదన్న ఒక్క వరంబుని ఊరడించి బుజ్జగించి మరణించదా అమలా సావిత్రి సాత్వి.
స్వామి
సకలమైన మార్పు.
నీ సమయ స్ఫూర్తికి, నీ పతి భక్తికి కడుంగడు సంతసించాను.
స్వామి, అవును స్వామి.
ఏదన్న ఒక్క వరము కోరుకో ఇస్తాను.
వరమా? ఏమది? యమధర్మరాజుకు ఇంత ఇంత దగ్గర మనసు కరుగుతున్నది. విత్తగా వచ్చిందని ఎందుకు పోనించుకోవాలి స్వామి?
ఆ ఏమి కోరుకో.
వరమిచ్చేదవా స్వామి? చూడు, మా అత్త మామలకు ఆ రాజ్యము లేదు. రాజ్యము లేకుండా మా మామకు కన్నులు లేవు, మా అత్తమ్మకు చెవులు వెనుకలు లేవు.
ఆహా,
ఆ వరమును సంగిన సంతసించదను స్వామి.
శభాష్. కోడలంటే ఇట్లుండాలి. అందరుంటారు కోడలు. తన సుఖము తా చూస్తూ ధరణిలోన అన్నట్టు తన సుఖమే చూసుకుంటారు కానీ పరావారి సుఖము కోరేవారు లేరు కోడళ్ళు ఈ రోజులు. కానీ అత్తమామల సుఖము కోరావంటే చాలా సంతోషించారు.
స్వామి
అబలా సావిత్రి, నీ అత్తమామలకు రాజ్యప్రాప్తియు నేత్ర దృష్టియు రెండు నూను సంగీతిని. ఇక వెళ్ళు.
స్వామి, యమధర్మరాజా, నా భర్త ప్రాణం
ఆ ఒక్కటే అడుగు, నీ పతి ప్రాణమును దక్క మరొక్క వరము కోరుకో ఇస్తాను.
పరస్పరా దైవమా స్వామి,
అంతే,
నా పతి లేనిది వారంతా ఉండి ఎందుకు స్వామి?
నాదంతే ఉంటుంది.
నా పతినిచ్చినట్లయితే చాలా పుణ్యము కలుగుతున్నారు స్వామి.
నీ మొగని జీవాలు ఎప్పుడో వెళ్ళాయి యమ సదనముకు, ఇక్కడ లేవు నా దగ్గర.
చూడు స్వామి, పరమదయాలురు తమరే కదా.
పరమదయాళులు తమరే కదా.
నడువకు విడుమా నా పతిని,
ఆ నడువకు విడుమా నా పతిని. మరి సప్తాంధ్రుని తమతో నడచి
పుడమిల మీ సరి ఆ
మరి సప్తాంధ్రులు
ఏయ్
పుడమిల మీసరి పుణ్యులు గలరు.
పుడమిల మీ సరి గలరే తడవు చేయకను దయచేయుమయయో,
చేయకను దయచూడు మయయో.
చేయకను దయచూడుమయయో.
తడవు చేయకను దయచూడుమయ్యో.
తడవు చేయకను దయచూడుమయయో.
స్వామి, నీ పాదములకు నమస్కారం చేస్తున్నాను స్వామి. ఏమి ఎరగనటువంటి అబలను చిన్నతనముననే భర్త కావాలని అతని పైన మనస్సు పడి చేసుకున్నటువంటి దాని పట్టుమని పదహారేళ్ల వయసులోన అతన్ని వరించి కష్టపడి తల్లిదండ్రి ఇష్టం లేకున్నా కష్టపడి పెంచి పరమదయాళుడు కదా స్వామి.
అఫల ఏమే మత ముంగల మార్గాయాసము, మత ముంగల మార్గాయాసము ముందర వస్తూ ఏలైతాను. మత ముంగల మార్గాయాసము ముందర వస్తూ ఏలైతాను. అతడు తక్కువ కట్టము గంపులు పట్టి తనని మింగ పోతుందా. అతడు కట్టము జంబులు పట్టి తనని మింగ పోతుందా.
స్వామి, తండ్రి,
సమర్థునాసనము చేర సమర్థునాసనము చేర తార చూడ తీర పాత పేర పరిపడవచ్చు. ముందర ముందర మార్గాయాసము ముందర వస్తూ ఏలైతాను.
స్వామి, యమధర్మరాజు
అఫల మతవతి ముంగరం మార్కాయాసం.
స్వామి.
మృగములు, పులులు, సింహాలు.